Bigg Boss house లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అడుగు పెట్టాడు nikhil. అయితే మొదటి వారమే తన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నాడు. కానీ రాను రాను ఎందుకో nikhil డల్ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక ఈ విషయం పక్కన పెడితే లైవ్ లో ఇదే సంఘటన చోటు చేసుకుంది. ఇక yashmi nikhil తో మాట్లాడుతూ, nikhil ఎందుకు నువ్వు అలా ఉంటున్నావు, నీ గేమ్ ఎక్కడికి వెళ్ళిపోయింది, మాకు ముందున్న nikhil ఇప్పుడు కావాలి అంటే, ఏమో మచ్చా నాకైతే అలా కొట్టుకొని సంపాదించుకొని తిన్నదైతే నాకు అస్సలు నచ్చదు, వీడు మనుషుల్ని కొట్టి మరీ గెలిచాడు అనే పేరు నాకొద్దని అనుకుంటున్నాను మచ్చా అంటూ యష్మికి చెప్తున్నాడు. అయితే yashmi అంటుంది, అదెలా అవుతుంది, ఇక్కడ బిగ్ బాస్ ఇక్కడ అందరూ కూడా ఆట ఆడడానికే వచ్చారు, నువ్వు హౌస్ లోకి వచ్చే ముందే ఆలోచించుకోవాలి, ఎందుకంటే నువ్వన్ని సీజన్స్ చూసి వచ్చావు కాబట్టి. ఇప్పుడు లోపలికి వచ్చాక ఇలా నేను గేమ్ ఆడలేను, డల్ గా ఉంటాను అంటే అదెంతవరకు కరెక్ట్ మచ్చా? నీ మీద చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, బయట జనాలందరూ కూడా నువ్వే విన్నర్ గా నిలుస్తావని, అలాగే హౌస్ మేట్స్ కూడా నిఖిలే విన్నర్ అన్నట్లుగా ఉంటున్నారు. అంతేకాకుండా నేను ఒక కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన ఈ సీజన్ విన్నర్ నువ్వే అవుతావేమోనని అనిపించింది. అలాంటిది నువ్వింత డల్ అయిపోతే ఎలాగా? నీ ఫ్యాన్స్ ఏమనుకుంటారు nikhil? ఏ మాట ఆడకుండా ఇలా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు అని అనుకోరా? దానివలన నీకెంత నెగిటివ్ వస్తుంది? ఒకసారి నీ ఎమోషన్ అన్నీ కూడా పక్కన పెట్టి నువ్వేంటనేది చూపించు nikhil. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ టాస్క్ జరుగుతుంది. ఎవరైతే ఈ టాస్క్ లో విజేతగా నిలుస్తారో వాళ్ళకే బిగ్ బాస్ ఫుడ్ ఇస్తాడు. nikhil తన గురించి తాను ఆలోచించుకోకుండా పక్క వాళ్ళ టీం గురించి ఆలోచిస్తున్నాడు చూడండి, అది నిజంగా సూపర్ అని చెప్పాలి. yashmi winner అయ్యే క్వాలిటీస్ ఎక్కువగా ఉన్నాయని బయట అభిమానులతో పాటు లోపల ఉన్న హౌస్ మేట్స్ కూడా అంటున్నారు. ఏదేమైనా సరే yashmi nikhil కి ఇస్తున్న బూస్టప్ పై మీరేమంటారు అనేది జరా కామెంట్ సెక్షన్ లో తెలియచేయచ్చు కదా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.